విద్యుత్ కార్యాలయంలో డ్రాప్స్ మ్యాన్ గా ఉద్యోగం ప్రారంభించి గతంలో 51 సంవత్సరాల క్రితం విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేసి చివరకు ప్రాణ త్యాగం చేసిన శ్రీకాకుళం జిల్లాకు చెందిన స్వర్గీయ ఆదిభట్ల సూర్య కామేశ్వరరావు 51 వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే నవంబర్ 30 తేదీ శనివారం విద్యుత్ ఉద్యోగుల ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా జగ్గంపేట విద్యుత్ కార్యాలయ ఆవరణలో వర్ధంతి సభను ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముందుగా ఉద్యోగులు స్వర్గీయ కామేశ్వరరావు విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సభాధ్యక్షులు ఎన్.ఎస్ నాయుడు అధ్యక్షతన ముఖ్య అతిథిగా జగ్గంపేట ఎలక్ట్రికల్ డిఈ వీరభద్రరావు తదితరులు ముఖ్య అతిథిగా పాల్గొని స్వర్గీయ కామేశ్వరరావు విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేసి చివరకు ప్రాణత్యాగం చేయడంతో ఇప్పుడున్న ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులు అతని యొక్క ఫలాలను అనుభవిస్తున్నారని అన్నారు. చివరగా కామేశ్వరరావు సేవలు ఇప్పటికీ మారలేనివని పలువురు ఉద్యోగులు కొనియాడారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మరో ముఖ్య అతిథి జగ్గంపేట ఏడి మాలకి, ఏఈ సూర్యనారాయణ, జిల్లా గౌరవ అధ్యక్షులు డి రామకృష్ణ, 327 యూనియన్ నాయకులు మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, దళిత, క్రిస్టియన్ మెంబర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే మురళీకృష్ణ గారు కూడా 1104.
రండి సార్, మురళీకృష్ణ గారు రండి సార్.
తొందరగా తొందరగా.
సార్, మా రామకృష్ణ గారు అనే రాని ఫోటో ఫోటో.
ఓకే.
ఫోటో తీస్తా ఫోటో.
ఓకే సార్, ఇక మనందరం కూడా ఇప్పుడు సభ వేదికకి వెళ్ళిపోదాం.
ఫోటో తీ.
అలాగే
చూడాలి సార్.
అలాగే మన 1104 డివిజనల్ సెక్రటరీ మురళీకృష్ణ గారు మన ఏఈ గారికి శాలు పూలమాలతో సత్కరణలో కూర్చున్నాం. వెళ్ళి ఆ షెల్టర్ తయారు చేసిన ఆయనకి షాలు దండతో కూడా సత్కరణ కోరుతున్నాం. ఓకే, అందరూ అలా లైన్లో ఉంటే ఒక గ్రూప్ ఫోటో కింద తీస్తారు. ఏ గారు కొంచెం ఇలా వచ్చి అప్పుడు రండి, ముందుకు రండి. రామకృష్ణ గారు అలా సార్, ఏడీ గారు కొంచెం అలా లైన్గా ఉంటే ఫోటో.
విషయం ఇంక అందరూ చాలా మాట్లాడారు. ఇంకా మాట్లాడతాం అనేది అది మనందరికీ తెలిసిందే కనుక నేను ఒక విషయాన్ని ముందు చెప్తున్నాను. విశ్వనాథం గారు ఒక మాట చెప్పారు, ఆయన ఫోటో జేబులో పెట్టుకుని నాయకులు వెళ్ళాలి, అంతే కదండి, కరెక్ట్. బలియాగమైనది చాలా కష్టతరమైందండి. ఈ రోజులు నాయకులు లేరంటే మెంబర్లు కూడా అలాగే ఉన్నారు. దానికి నిదర్శనం ఏమీ కాదు, ప్రతి డివిజన్లో ఆయన విగ్రహాలు పెట్టుకోగలిగితే ఆ విషయాలు ఎవరైనా అడగగలుగుతారు. ఈరోజు ఎక్కడ చూసినా విగ్రహాలు అనేది మరి మేనేజ్మెంట్ మరి సహకరించట్లేదు. ఎందుకు సహకరించట్లేదు అనేది అంటున్నారే తప్ప సహకరించకపోవడం అనేది ఏమీ లేదు. మన జిల్లా చూసుకోండి, ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు 3 జిల్లాలు అయ్యాయి. 3 జిల్లాలో మనది ఒకటే. మన డివిజన్ ఎంత అదృష్టవంతులో, ఎంత మరి ఆయన ఆదర్శంగా తీసుకుని చేస్తున్నారనేది కూడా మనల్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మనం చెప్పాలి, ఎందుకంటే విగ్రహాల వల్ల రాబోయే జనరేషన్ తెలుసుకోగలుగుతారు. ఆయన ఎవరండి, ఆయన హిస్టరీ ఏంటని అడగగలుగుతారు. ఆ హిస్టరీ తెలకపోతే ఈ కార్యక్రమాన్ని మనం జరిగించలేం. మన డివిజన్ కొత్తగా డివిజన్ ఫార్మ్ అయిన తర్వాత మొదటి నుంచి కూడా ఆయన్ని ఇక్కడ స్మరించుకుంటానే వస్తున్నాం. ఎందుకంటే ఎంత చేసినా మనం రుణపడవలసిందే. ఆయన రుణాన్ని మనం తీర్చలేము, తీర్చగలమా? చెప్పలేము. మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆయన ఆ రోజు
వెళ్ళండి, భోజనం చేద్దరు కానీ
మీరు వెళ్ళండి, ఇలాగే అలాగే వెళ్ళిపోండి, లేకపోతే ఇలాగ వచ్చాను, ఇలా వచ్చాను
అలాగే వెళ్ళండి.
ఫోటో కూడా
మురళీకృష్ణ గారు రండి.
నాయుడు, నువ్వు కూడా
ఏఏ గారు రండి సార్. రండి సార్. ఎవరున్నారు? నాయుడు గారు మీరు కూడా, రామకృష్ణ గారు మీరు, మేడం గారు
మేడం.
అందరూ భోజనం చేసి మన జోహార్ జోహార్. Okay, thank you sir. ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks మన నాయుడు గారు చెప్తారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట డివిజన్ విద్యుత్ ఎంప్లాయీస్ 327 యూనియన్ డివిజన్ అధ్యక్షుడిగా ఈరోజు అమర జీవి అయినటువంటి ఎస్ఎస్ కామేశ్వరరావు గారు 1973వ సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం కానీ ఆనాటి యొక్క యాజమాన్యం డిపార్ట్మెంట్ వారికి పెట్టిన ఇబ్బందులను బట్టి వారి ఒకేసారి ఆత్మార్పణ చేసుకొని మా కోసం ముందు ముందు ఉన్నటువంటి ఎంప్లాయీస్ జీవితాలు ఎలా ఉండాలన్న ఉద్దేశం పెట్టుకొని ఆయన జీవితంలో ఆయన కుటుంబంలో నుంచి ఆయన బలి అర్పణ చేయడం వలన మేము ఈరోజు మేము ఒక అతను మరణం అయితే బాధే కానీ ఒక పండగ దినముగా తెలుగు రెండు రాష్ట్రాలు కూడా జరుపుకుంటామండి. దీనికి అనుగుణంగా ఆ తర్వాత ఆయన పెట్టిన భిక్షే మాకు ఈ కార్మికుల విద్యుత్ కార్మికుల వేతనాల పెరుగుదల కానీ మా ఇబ్బందులు కానీ ఆ కార్యక్రమంలో డివిజన్ యూనిట్ అంతా మా అధికారులు కానీ మా ఇంజనీర్లు కానీ మా స్టాఫ్ కానీ జగ్గంపేట డివిజన్ యావత్తు అంతా కూడా ఇక్కడ ఈరోజు ఒక పండగ మేము పొద్దున్న ఉదయం కార్యక్రమాలు అన్నీ ఉద్యోగ కార్యక్రమాలు చూసుకొని 12 గంటలు దాటి ఇక్కడికి వచ్చి కార్యక్రమం మేము పెట్టుకున్నామండి. అందుకు మీ అందరికీ నమస్కారం తెలియపరుస్తున్నాను. Thank you.
Door అది.
నేను మాట్లాడండి.
ఈరోజు కాకినాడ జిల్లా జగ్గంపేట డివిజను ఆవరణలో ఎస్ఏఎస్ కామేశ్వరరావు గారు 51వ వర్ధంతి జరుపుకున్నట్టుకు ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన డిఈ గారు అలాగే యూనియన్ నాయకులు అందరూ రావటం జరిగింది. ఈయన ఉద్దేశించి మరి కార్మికులందరూ కొరకు ప్రాణబలి చేసి ఆయన అందరి మనసుల్లో అందరి హృదయాల్లో ఈరోజు ఆయన ఉన్నట్లుగా మేము ఈరోజు గుర్తించాం. ఆయన 73లో ప్రాణార్పణ చేశారు. ఈరోజు వరకు కూడా ఆయన కార్యక్రమాన్ని జరిగిస్తూనే వస్తున్నాం. ఎందుకంటే ఈయన ఆదర్శంగా తీసుకుని ఎంప్లాయీస్ అందరూ కూడా మరి అలాగే ప్రతి తోటి వర్కర్ గురించి, తోటి ఎంప్లాయీస్ గురించి కూడా పాటుపడి అందరూ ఒక యూనిట్గా ఉండి ఈ యొక్క వ్యవస్థని ఈ ఈపీడీసీఎల్లో పనిచేస్తున్న అందరూ కూడా మరి ఐక్యతగా ఉండి ఈ కార్యక్రమాన్ని సాధించాలని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.